నమస్తే అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డిని ఇంకా భూతంగా చూపించి రాజకీయ వ్యూహాలలో కాలం వెళ్ళబుచ్చాలి అని అంటే అట్లాంటి వ్యూహాలకు సంబంధించి ఇంకా జగన్మోహన్ రెడ్డిని బూచీగా చూపించే వ్యూహాలకు కాలం చెల్లింది అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు చర్చించుకుంటున్నటువంటిది. చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు కూడా ఎన్నికల సమయంలో వారు ఇస్తామన్నటువంటి సూపర్ 6 సంక్షేమ పథకాలు, అలాగే జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేసేసాడు, అన్యాయం చేసేసాడు, రాష్ట్రాన్ని కుదేలు చేసేసాడు, ఆర్థికంగా సర్వనాశనం అయిపోయింది, ఇన్ని లక్షల కోట్లు అప్పులు చేసేసాడు అని చెప్పారు. అలాగే నాణ్యమైనటువంటి మద్యాన్ని అమ్మటం లేదు, కల్తీ మద్యాన్ని అమ్ముతున్నారు, మీ తాలూకా కిడ్నీలు పాడైపోతున్నాయి, మీ తాలూకా లివర్ పాడైపోతుంది అట్లాంటి మద్యం వలన. అట్లాంటి మద్యం కాకుండా నాణ్యమైనటువంటి మద్యాన్ని తక్కువ రేటుకే మద్యాన్ని భారీగా రేట్లు తగ్గించి మీకు ఇస్తాము, సప్లై చేస్తాము అన్నటువంటి చెప్పిన పరిస్థితి. అయితే ఇప్పుడు అవే బ్రాండ్లు మాకు దొరుకుతున్నాయి, మరి ఏమిటి ఇది, రేట్లు కూడా తగ్గలేదు అనేటటువంటి విధంగా అనుకుంటున్నారు. అలాగే మీ ల్యాండ్స్ తీసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి వస్తే మీ ల్యాండ్స్ మీకు ఉండవు అనేటటువంటిది. ఇదంతా అప్పుడు జగన్మోహన్ రెడ్డి భూతంగా చూపించారు. మేము మీ మాట నమ్మాము. నమ్మి ఈ సూపర్ 6 సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన కంటే, నవరత్న పథకాల కంటే ఎక్కువగా డబ్బులు వస్తుందని చెప్పి మేము ఆశపడ్డాము, మా బ్రతుకులు బాగుపడతాయి అనుకున్నాము. అలాగే మీరు అభివృద్ధి చేస్తారు, సంపద సృష్టిస్తామన్నారు కాబట్టి ఆ విధంగా అంతా బాగుంటుంది అని అనుకున్నాము. పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు, బీజేపీ ఉన్నారు, మోడీ, ఇవన్నీ అందరూ బాగానే చేస్తారు అనుకొని అత్యధిక మెజారిటీతో గెలిపించాము. గెలిపిస్తే ఇప్పుడేమొచ్చి ఏడాది పాలన అవుతున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఇంకా భూతంగా చూపించి రాజకీయంగా కాలం గడుపుతున్నారు తప్ప మీరు చేసేది ఏముంది అనేటటువంటి విధంగా ఇప్పుడు అనుకుంటున్నటువంటిది. అరకొర పథకాలు అమలు చేస్తున్నారు తప్ప పూర్తిగా ఎక్కడ అమలు చేస్తున్నారు? మరి ఇంకా ఏడాది పూర్తయిన జగన్మోహన్ రెడ్డిని భూతంగా చూపించి ఈ వచ్చే ఎన్నికల్లో కూడా లబ్ధి పొందాలని చూస్తే ఆ వ్యూహాలకు కాలం చెల్లిపోయింది, ఇంకా నమ్మేటటువంటి పరిస్థితిలో లేము అని ప్రజలు అనుకుంటున్నటువంటిది. మీరు ఏమైనా ఉంటే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు అభివృద్ధి జరిపించండి, సంపద సృష్టిస్తామన్నారు, ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితి బాగా లేదని మీరే కదా అప్పుడు చెప్పారు. కానీ అట్లాంటి సమయం ఇప్పుడు మీరు అదే సంపద సృష్టిస్తే ఇస్తామన్నారు, మరి ఏం చేస్తారు, అది మీరు చేయాలి కదా అనేటటువంటి విధంగా ప్రజలు అనుకుంటున్నటువంటిది. ఇంకా జగన్మోహన్ రెడ్డిని భూతంగా చూపించి, సరే భూతమే అనుకుందాం, దేవతలు వచ్చారు పరిపాలిస్తున్నారు, మరి దేవతలు వచ్చి పరిపాలిస్తున్నప్పుడు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి కదా, నిలబెట్టుకుని సంక్షేమ పథకాలు అమలు చేయాలి, అవన్నీ చేయాలి. అవి అమలు చేయకుండా ఇంకా తనని భూతంగా చూపించి వచ్చే ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తే దీనికి ఎవరు కూడా తెలియనటువంటి వాళ్ళు కాదు. ఎంతవరకు మీకు ఒకవేళ ఈ టీడీపీకి అనుకూల మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా వస్తున్నది లేనిది ప్రజలకు అది తెలుస్తుంది అనేటటువంటి విధంగా ఇప్పుడు అందరూ కూడా భావిస్తున్నారు. అయితే ఇంకా తరువాత ఎన్నికల్లో దీన్ని ఉపయోగించుకొని జగన్మోహన్ రెడ్డిని బూచీగా చూపించి ఎన్నికల్లో లబ్ధి పొందాలంటే దానికి కాలం చెల్లింది అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు భావిస్తున్నటువంటిది. మీరు చేస్తామన్నటువంటి సంక్షేమ పథకాలను అమలు చేయండి, అది చేసి చూపించండి, అప్పుడు జగన్మోహన్ రెడ్డిని వారు ప్రజలు భూతంగా చూపిస్తారయ్యా అనేసి అనేటటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. చర్చకు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.